ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర శిక్షణలో పనిచేసే ఇంజనీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర సైట్ ఇంజనీర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు గంగరాజు, మహాలక్ష్మి తెలిపారు. ఆదివారం నెల్లూరులోని అంబేద్కర్ భవన్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర సైట్ ఇంజనీర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వం పాఠశాలలో నాడు నేడు దగ్గర నుండి అన్ని రకాల నిర్మాణాలు తమ ఇంజనీర్లు చేయడం జరిగిందన్నారు. సమగ్ర శాఖలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఆరు మంది కాంట్రాక్ట్ పద్ధతిలో పదిహేడు సంవత్సరాల నుండి పనిచేస్తున్నారన్నారు. సమగ్ర శాఖలో పనిచేసే ఇంజనీర్లను ఏపీఈడబ్ల్యూఐడిఈ శాఖలో విలీనం చేయాలని తెలిపారు. విధి నిర్వహణలో ఏమి జరిగినా భద్రత లేకుండా పోయిందన్నారు. ప్రభుత్వము తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ కుమార్, సెక్రటరీ బలరాం, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మేము ఏపీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుండి సమగ్ర శిక్ష ఇంజనీర్స్ ఏఈస్ అసోసియేషన్ తరపున మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, మన స్టేట్లో ఉన్నటువంటి నలభై నాలుగు వేల చిల్లర నలభై నాలుగు వేల పైచిలుకు పాఠశాలలు గవర్నమెంట్ నలభై నాలుగు వేల స్కూల్స్లో కూడా గవర్నమెంట్ ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడంలో తరగతి గదులు కానివ్వండి, మరుగుదొడ్లు కానివ్వండి, కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్లో కీలక పాత్ర పోషించేది సమగ్ర శిక్ష ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు. మా డిపార్ట్మెంట్ ద్వారా గత పదిహేను సంవత్సరాలకి ముందు ఇప్పటికీ ఉన్న తేడా గమనిస్తే పదిహేను సంవత్సరాల క్రితం పాఠశాలలో మరుగుదొడ్లు లేవు, క్లాస్ రూమ్లు లేవు, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని పరిస్థితి అయితే ఉండేది. ఇప్పుడు మా గౌరవ ఎస్పీడి గారు, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష బి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అనూహ్యంగా పాఠశాలల అభివృద్ధి జరుగుతూ కొత్త కొత్త ఇన్నోవేటివ్ మెథడ్స్ ద్వారా టీచింగ్ని చేస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ప్రభుత్వం మంచి మంచి మారి కార్యక్రమాల ద్వారా విద్యార్థుల భవిష్యత్తుకి మంచి మంచి భవిష్యత్తుకి మంచి పునాది వేస్తుంది. ఈ కార్యక్రమంలో మేము ఎంతో శ్రద్ధతో మా ఏఈస్ అందరూ కూడా ఎంతో శ్రద్ధగా ఈ కార్యక్రమంలో గౌరవ ఎస్పీడి గారు, గౌరవ మంత్రి గారు లోకేష్ గారు, గౌరవ ఎస్పీడి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు మేము పనులన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. సీఎం గారు ఒక మంచి లీడర్షిప్ ఇస్తూ మాకు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. అలాగే మా జనరల్ బాడీ, మా ఏఈస్ అసోసియేషన్ ద్వారా జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో మాకు అసోసియేషన్ తరఫున మా సభ్యులు, మా ఇంజనీర్స్, మా ఏఈస్కి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద పై అధికారులతో మాట్లాడి ఆ సమస్యలన్నింటినీ కూడా సానుకూలంగా క్లియర్ చేసుకోవడానికి మేము మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం మా సమస్యలన్నింటినీ కూడా సానుకూలంగా విని చేయడానికి మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే మా
సమగ్ర సమగ్ర శిక్షలో మేము గత పదిహేను ఏళ్ళుగా వర్క్ చేస్తున్నాము. సో మేము ప్రతి జిల్లా నుంచి అందరం వచ్చి ప్రతి రెండు సంవత్సరాలకి మా యొక్క సమస్యలు మేము మాట్లాడుకుంటాము ఒక కుటుంబంలో కలుసుకొని. సో పదిహేను సంవత్సరాల నుంచి మేము అందరం పనిచేస్తున్నా సరే మాకు ఎలాంటి పిఎఫ్ కానీ లేదంటే మెడికల్ పరంగా ఏమీ కానీ లేదు. ఎందుకంటే మేము మెడికల్ అడుగుతున్నామంటే మేము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళిపోతామండి, లేకపోతే సెవెన్ ఓ క్లాక్ అయినా వెళ్ళిపోతాం. ఒక్కొక్కరికి రెండేసి మూడేసి మండలాలు ఎక్కడెక్కడో దూర దూర ప్రయాణాలు చేయడం. మినిమం ఒక రోజు మేము రెండు వందల కిలోమీటర్ల పైనే ట్రావెల్ చేస్తాం. సో అలాంటి పరిస్థితుల్లోని మా వాళ్ళు చాలామందికి యాక్సిడెంట్లు అయ్యి గత ప్రభుత్వంలో నాడు నేడు కార్యక్రమం చేసిన, ఈ ప్రభుత్వంలోని మనబడి మన భవిష్యత్తు కార్యక్రమాలు చేసినా మేము అవుట్ సైడ్ ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటాము. ఈరోజు ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ పిల్లలు చదువుతున్నారంటే వాళ్ళు ఉండడానికి క్లాస్ రూమ్స్ కానీ, వాళ్ళు వెళ్ళడానికి వాష్రూమ్స్ కానీ, వాళ్ళు బయటికి పారిపోకుండా కాంపౌండ్ వాల్స్ కానీ అన్ని ఫెసిలిటీసు ఈ గో సమగ్ర శిక్ష ద్వారా మేము అన్ని కట్టడాలు జరుగు జరుగుతూ ఉంటాయి. సో మేము మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేటప్పటికి మార్గ మధ్యలో ఏమైనా జరగచ్చు. మా సైట్ నేను చాలామంది యాక్సిడెంట్ జరిగి కాళ్ళు ఇరిగిపోవడం, చాలామంది కరోనాలో చనిపోవడం. నాకు ఒకసారి యాక్సిడెంట్ ఇవన్నీ ఇదంతా పగిలిపోయిందండి. చాలా నేను వన్ మంత్ బెడ్ రెస్ట్కి వెళ్ళిపోయాను. ఈసారి కూడా ఒకసారి యాక్సిడెంట్ కాళ్ళు ఇరిగిపోయింది. సో మాకు ఎలాంటి ఈ డిపార్ట్మెంట్లో పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నా ఎలాంటి బెనిఫిట్స్ లేవు. అందుకని మేము ప్రతి రెండు సంవత్సరాలకి మేము కూడుకున్న ఒక కుటుంబంలో మా మాలో మా సమస్యలు ఏమున్నాయి మేము పరిష్కరించుకుని మాట్లాడుకుని ముందుకు ఎలా వెళ్ళాలని మేము ఆలోచిస్తున్నాము. మేము చనిపోతే మా కుటుంబానికి కనీసం ఒక పదివేల రూపాయలు ఇచ్చే దిక్కు కూడా మాకు లేకుండా అయిపోయింది. సో దాని గురించి మేము పోరాటం సాగిస్తున్నాం. అలాగే మా జీవితాలు కూడా ఇప్పుడున్న రేట్స్కి కరెంటు బిల్లే కట్టాలి, ఇంటి అద్దెలే కట్టి కట్టాలి, పిల్లల్ని చదివించుకోవాలి, రేషన్ బయట కొనుక్కోవాలని చాలా మేము ఇబ్బంది పడుతున్నాం. సో దాని గురించి దాని మా కుటుంబంలో మేము ఒకలా మాట్లాడుకొని ఈ సమస్యను మేము పరిష్కరించుకుంటున్నాం. So thank you.